హాయ్ హలో నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే sixth class science sem one నుండి లాస్ట్ లెసన్ సజీవుల లక్షణాలు మరియు ఆవాసాలు. ఈ లెసన్ సంబంధించిన ఫిఫ్టీ ప్లస్ బిట్స్ అయితే చూద్దాము. ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా, ప్లీజ్ లైక్ చేసేయండి. మీ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ అనేవి నాకు చాలా విలువైనవి. మీరు చేసే సపోర్ట్ ద్వారా ఇంకా వీడియో చేయడం తప్పు ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
సిక్స్త్ లెసన్ సజీవుల లక్షణాలు మరియు ఆవాసాలు. ఫస్ట్ వన్, హిమాలయ పర్వతాలపై ఉన్న వృక్షాలు ఓక్, పైన్, దేవదారు. కాక్టస్ మొక్కలు పెరిగే ప్రాంతం ఎడారి ప్రాంతం లేదా రా ఎడారి ప్రాంతం రాజస్థాన్. సరుగుడు చెట్లు కనిపించే ప్రాంతం సముద్ర తీరం పూరి. ఈ క్రింది వాటిలో సరైనది. ఎడారిలో పగటిపూట చాలా వేడిగాను రాత్రిపూట చాలా చల్లగాను ఉంటుంది. ఒంటె శరీర నిర్మాణం ఎడారి ప్ర పరిస్థితుల్లో జీవించడానికి సహాయపడేదిగా ఉంటుంది. ఒంటె శరీర నిర్మాణం ఎడారి పరిస్థితుల్లో జీవించడానికి సహాయపడేదిగా ఉంటుంది. ఒంటెలకు గల పొడవైన కాళ్ళు వాటి శరీరాలను ఇసుక వేడి నుండి దూరంగా ఉంచుటకు సహాయపడతాయి. ఒంటె పేడ లేదా విసర్జితాలు పొడిగా ఉంటుంది మరియు వాటికి చెమట పట్టదు. చేపలు వాటి దిశను మార్చడంలోనూ నీటిలో వాటి శరీరం సమతుల స్థితిలో ఉంచడంలోనూ సహాయపడేవి. చేపలు వాటి దిశను మార్చడంలోనూ నీటిలో వాటి శరీరం సమతుల స్థితిలో ఉంచడంలోనూ సహాయపడేవి వాజాలు, తోక. చేపలు నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ ఉపయోగించుకోవడంలో సహాయపడేవి మొప్పలు. జీవులు ఏ ప్రాంతంలో నివసిస్తాయో ఆ ప్రాంతాన్ని ఏమంటారు? ఆవాసం. ఆవాసం అనగా నివాస స్థలము లేదా గృహం. భౌమిక ఆవాసాలకు ఉదాహరణలు అడవులు, గడ్డి భూములు, ఎడారులు, తీర పర్వత ప్రాంతాలు. పరిసరాల్లో వచ్చే మార్పుల వల్ల వచ్చే చిన్న సమస్యలను అధిగమించుటకు ఒక జీవి శరీరంలో స్వల్పకాలంలో వచ్చే చిన్న మార్పులను వాతావరణ అనుకూలత ఏమంటారు? అక్లిమటైజేషన్. జల ఆవాసాలకు ఉదాహరణలు సరస్సులు, నదులు, మహాసముద్రాలు. సజీవ అంశాలు ఒక ప్రాంతంలో జీవించే మొక్కలు, జంతువులు, సూక్ష్మజీవులు. నిర్జీవ పదార్థాలు రాళ్ళు, మట్టి, గాలి, నీరు, కాంతి, ఉష్ణోగ్రత. నెక్స్ట్ క్వశ్చన్, ఒక కొత్త మొక్క యొక్క జీవన ప్రారంభం విత్తనం మొలకగా మొలకగా మారినప్పుడు. ఒక కొత్త మొక్క యొక్క జీవన ప్రారంభం ఎప్పుడవుతుందంటే విత్తనం మొలకగా మారినప్పుడు. జీవులు తమ వాతావరణ పరిస్థితులను సర్దుబాటు చేసుకునే పద్ధతి అనుకూలనం. ఈ క్రింది వాటిలో సరైనది. ఏ జీవులైతే అనుకూలనం చెందలేవో అవి మరణిస్తాయి. విత్తనం మొలకగా మారినప్పుడు అది మొలకెత్తింది అంటాము. ఎడారి మొక్కలు ఏ ప్రక్రియ ద్వారా అతి తక్కువ నీటిని కోల్పోతాయి? బాష్పోత్సేకము. బాష్పోత్సేకము. ఎడారి మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ సాధారణంగా డాష్ ద్వారా నిర్వహింపబడుతుంది. కాండం ద్వారా.
నెక్స్ట్ క్వశ్చన్, పర్వత ప్రాంత వృక్షాలు సాధారణంగా ఏ విధంగా ఉంటాయి? శంకు ఆకారంలో, వాలుగా ఉన్న కొమ్మలు, కొన్నింటి ఆకులు సూదుల వలె ఉంటాయి. తమ శరీరాన్ని వెచ్చగా ఉంచుకున్నట్టుకు పొడవైన వెంట్రుకలను కలిగి ఉండే పర్వత ప్రాంత జంతువు జడల బర్రె. పాదాలు మరియు కాలివేళ్లతో సహా శరీరమంతా దట్టమైన బొచ్చు కలిగి ఉండే పర్వత ప్రాంత జంతువు మంచు చిరుతపులి. ఈ క్రింది వాటిలో సరైనది. సింహం అడవి లేదా గడ్డి భూముల్లో నివసిస్తుంది. సింహము అడవి లేదా గడ్డి భూముల్లో నివసిస్తుంది. ఇది లేత గోధుమ రంగులో ఉంటుంది. సింహము ఏ అవయవంతో తన భక్షితం యొక్క ప్రదేశం గురించి సరైన అవగాహన కలిగి ఉంటుంది? కళ్ళు. భక్షితము అనగా తినబడే జంతువు. జింకకు సంబంధించి క్రింది వాటిలో సరైనది. అడవిలో ఉండే దృఢమైన మొక్కల కాండాలను నములుట కొరకు బలమైన దంతాలుంటాయి. దానికి తన భక్షకాలు, భక్షకాలు అంటే దాన్ని తినే సింహం వంటి జంతువులు కదలికలను వినడానికి వీలుగా పెద్ద చెవులుంటాయి. అన్ని వైపుల నుండి ప్రమాదమును చూచుకొనుటకు చూచుటకు తలకు ప్రక్కలనున్న కళ్ళు పనికొస్తాయి. మీకు ఏ బిట్టు కూడా వదలకుండా కంప్లీట్గా ఇస్తున్నానండి. సముద్ర లోతులో సముద్ర గర్భమునకు దగ్గరగా ఉంటూ వాటి వైపై వచ్చే భక్షితాలను పట్టుకునేది స్క్విడ్లు, ఆక్టోపస్. శరీరం క్రమబద్ధమైన ఆకారంలో లేని సముద్రజీవి స్క్విడ్లు, ఆక్టోపస్. మొప్పలు కలిగి ఉండని సముద్రజీవి మొప్పలు కలిగి ఉండని సముద్రజీవి డాల్ఫిన్లు, తిమింగలాలు. నెక్స్ట్ క్వశ్చన్, డాల్ఫిన్లు మరియు తిమింగలాలకు సంబంధించి క్రింది వాటిలో సరైనది. ఇవి తల పై భాగాల్లో ఉండే నాసికా రంధ్రాల ద్వారా గాలిని పీల్చుకుంటాయి. ఇవి గాలి పీల్చకుండా నీటి లోపల చాలా సమయం ఉండగలవు. గాలిని పీల్చడానికి ఇవి ఎప్పటికప్పుడు తలం వైపుకు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, మొక్కల్లో మట్టి నుండి పోషకాలను మరియు నీటిని శోషించడంలో సాధారణంగా ప్రధాన పాత్ర పోషించేవి వేళ్ళు. కప్పలకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరైనది. కప్పలు నీటిలోనూ ఉండగలవు కానీ నేలపైన కదలగలవు. కప్పలు నీటిలోనూ ఉండగలవు మరియు నేలపైన కదలగలవు. అవి దొమ్ముకోవడంలోనూ దాని భక్షితాన్ని పట్టుకోవడంలోనూ వాటికున్న బలమైన వెనుక కాళ్ళు సహాయపడతాయి. వాటికున్న తెడ్డు వంటి పాదాలు అవి నీటిలో ఈదుటకు సహాయపడతాయి. ఈ క్రింది వాటిలో నిర్జీవులుగా పరిగణించేవి కారు లేదా బస్సు, మేఘాలు, బల్ల, కుర్చీ. కంప్లీట్ నాన్సెన్స్ అనే గేయాన్ని రాసినవారు ఎడ్వర్డ్ లియర్. గాలి పీల్చడం అనేది శ్వాసక్రియ అనే ప్రక్రియలో ఒక భాగం. చర్మం ద్వారా శ్వాసించే జీవి వానపాము. చేప నీటిలో కరిగిన ఆక్సిజన్ వినియోగించుకున్నట్టు కొరకు వేటిని కలిగి ఉంటుంది? మొప్పలు. మొక్కల్లో వాయువుల వినిమయం ప్రధానంగా వేడి ద్వారా జరుగుతుంది. పత్రాలు. మొక్కలు శ్వాసక్రియలో కిరణజన్య సంయోగక్రియలో వినియోగించుకునే వాయువులు వరుసగా ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్. మనలను ప్రతిస్పందింపచేసే మన పరిసరాల్లో వచ్చే మార్పులను ఏమంటారు? ప్రచోదనాలు.
ఏ మొక్కల ఆకులను ముట్టుకున్నప్పుడు మూసుకోవడం లేదా మడుచుకోవడం చేస్తాయి? టచ్ మీ not లేదా అత్తిపత్తి లేదా మైమోసా. జీవుల శరీరం నుండి వ్యర్థాలను తొలగించే ప్రక్రియను ఏమంటారు? విసర్జన. ఈ క్రింది వాటిలో సరైనది. మొక్కల్లో శ్వాసక్రియ రాత్రింబవళ్ళు జరుగుతుంది. మొక్కలు విసర్జిస్తాయి. మొక్కలు కూడా ప్రత్యుత్పత్తి జరుపుతాయి. మొక్కల ప్రత్యుత్పత్తి విధానం చూసుకున్నట్లయితే చాలా మొక్కలు విత్తనాల ద్వారా ప్రత్యుత్పత్తి పునరుత్పత్తి జరుగుతాయి. కొన్ని మొక్కలు ఇతర భాగాల ద్వారా, మొక్కలు ఛేదనాల ద్వారా కూడా ప్రత్యుత్పత్తి జరుపుతాయి అన్నమాట. ఒక మొక్క లేదా జంతువుకు ఒక నిర్దిష్ట ఆవాసంలో జీవించే సామర్థ్యాన్నిచ్చు విశిష్ట లేదా ప్రత్యేక లక్షణాలు కలిగి ఉండటాన్ని ఏమంటారు? అనుకూలనాలు. నేలపై జీవించు మొక్కలు మరియు జంతువుల ఆవాసాలను ఏమంటారు? భౌమ ఆవాసం. నీటిలో జీవించు మొక్కలు మరియు జంతువుల ఆవాసాలను ఏమంటారు? జల ఆవాసం. మృత్తిక, నీరు మరియు గాలి అన్నవి ఒక ఆవాసం యొక్క డాష్ కారకాలు, నిర్జీవ కారకాలు. మనల్ని స్పందించే స్పందించేలా చేసే మన పరిసరాల్లో వచ్చే మార్పులను డాష్ అంటారు, ప్రచోదకాలు.
సో ఇది టీచర్స్ టోటల్గా ఫిఫ్టీ ప్లస్ బిట్సే ఉన్నాయి. ఎందుకంటే ఒక్కొక్క బిట్లో త్రీ ఫోర్ ఆప్షన్స్ అయితే ఇచ్చాను. అవి కంప్లీట్గా అయితే ఒక్కొక్క బిట్ రూపంలో కూడా చేయొచ్చు. సో ఇంకా పీడిఎఫ్ ఎక్కువ పడుతుందని చెప్పి ఓన్లీ ఒక్కొక్క క్వశ్చన్లో ఒక త్రీ ఆప్షన్స్ అలా ఇచ్చేసాను. సో ఇది దీనికి సంబంధించిన పూర్తి బిట్స్, ఈ లెసన్ సంబంధించినవి. వీడియోస్ నచ్చిందా? నచ్చితే లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ కంటెంట్ కోసం మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో సపోర్ట్ చేయండి. Thank you thank you for watching.